శరణార్థి. మరి ఇక్కడ మనము ఆ Gollapelli మండలంలోని మల్లన్నపేట మల్లన్న జాతర పోతున్నాము. మరి ఒక ప్రశస్తి కూడా ఉంది దొంగ మల్లన్న అని. అంటే అది దొంగలు నిర్మించినటువంటి ఆ గుడిగా మనకు ఆ ఉన్నది. మనం ఇక్కడ మరి కరీంనగర్ నుంచి బయలుదేరుతున్నాము. ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూద్దాం. ఇక్కడ మరి కార్లు అయితే పోతున్నాము. ఆ బస్ సౌకర్యం కూడా ఉంటది జగిత్యాలకి వెళ్ళి. ఆ మనం ఇక్కడ మరి అరవై ఎనిమిది ఆ యాభై ఎనిమిది చూపెడుతుంది. ఇక్కడ మనం మల్లన్నపేట జాతరకు వచ్చినాం. ఇక్కడ నిజంగా మడి ఒడ్లే ఒక వంట గది లెక్క అయిపోయినాయి. ఇంత పెద్ద వంట గది చూడొచ్చు మనం ఇక్కడ. చాలా బాగా ఉన్నది ఇక్కడ. అయితే మల్లన్నపేటకు ముఖ్యంగా ఈ చలికాలం కాబట్టి మనం బోనం తీయాలి కాబట్టి ఈ మనకి ఇక్కడ ఏదైతే ఉందో బెల్లం, బెల్లం తోటి ఆ తర్వాత ఇగో ఇక్కడ మనం చూడొచ్చు మన చిక్కుడుకాయ, అనపకాయ, తర్వాత వంకాయ, మిరపకాయలు, టమాటాలు ఆ ఉంటాయి ఇక్కడ. మరియు ఇదే గుడి మల్లన్న గుడి. ఆ దీన్ని దొంగ మల్లన్న గుడి అని అంటారు. అంటే దొంగ మల్లన్న అని ఎందుకు పేరు వచ్చిందంటే ఇక్కడ మనకు అంటే ఆ ఈ ఊళ్ళో దొంగతనం చేసినాక ఆ వచ్చినాక ఆ మరి ఆ దొంగలే ఈ గుడి కట్టించినట్టు ఒక ప్రశస్తి ఉన్నది కాబట్టి మనకి ఇక్కడ దొంగ మల్లన్నగా కూడా దీని పేరు పిలుస్తారు. చూడొచ్చు ఇక్కడ బ్యాగులు కావచ్చు, తర్వాత రకరకాల ఎగరటోలు కావచ్చు, చాలా మంది ఇవన్నీ అంటే ఒక బోనం ఎత్తుకొని పోవడం జరుగుతుంది. చూడొచ్చు ఇక్కడ బోనం. ఇక్కడ జాతరలో పీకలు ప్రసిద్ధము. మల్లన్న దేవుడే, మల్లన్న దేవుడమ్మా, మల్లన్న దేవుడే, దొంగ మల్లన్న చూడు, మల్లన్న దేవుడే, మల్లన్న దేవుడమ్మా, మల్లన్న దేవుడే, మల్లన్న దేవుడమ్మా, మల్లన్న దేవుడే, మల్లన్న దేవుడమ్మా, మల్లన్న దేవుడే, Gollapelli మండలంలో మల్లన్న దేవుడే, మల్లన్న పేట కాడ మల్లన్న మల్లన్న. తెలంగాణ సాంప్రదాయము మరి మల్లన్న దేవుడు మల్లన్న పట్నాలకు రావడం జరిగింది. మల్లన్న పట్నంలో భాగంగా ప్రతి ఒక్కరు బోనం సమర్పిస్తారు. చూడొచ్చు ఇక్కడ బోనాలతోటి మరి ఇక్కడ నా భూతో నా భవిష్యత్తు అన్న విధంగా తండోపతండాలుగా బోనాలు అయితే సమర్పణ చేస్తున్నారు. చూడొచ్చు. ఇవే మల్లన్న బోనాలు సమర్పిస్తారు. చూడొచ్చు మరి ఎంత మంచిగా ఒక పేర్చడం జరిగింది. చాలా బాగున్నది. ఇక్కడనే వండుకొని తినడం ఉంటది. మరి మల్లన్నపేటల బోనం వండుతారు. ఇక్కడ జాతరలో పీకలు ప్రసిద్ధము.
ఏమండి, నేను మల్లన్నపేటకి వచ్చిన. ఇక చూడండి మల్లన్నపేట జాతర. ఇక్కడ మనం మల్లన్నపేట జాతరకి వచ్చినాం. పెద్ద ఎత్తున కూడా మరి మల్లన్న పట్టాలు మరి చూడొచ్చు. ఇక్కడ మల్లన్నపేట కాడికి కరీంనగర్ నుంచి రావడం జరిగింది. ఇగో ఇదే మల్లన్నపేట గుడి వెనుక ఉన్నాం మనం. ఇక్కడ అక్కడ పట్నాలు వేస్తారు, ఆ మస్తు పట్నాలు వేసుకుంటారు అక్కడ. ఇప్పుడే లోపలికి పోయొచ్చిన. ప్రత్యేక వేషధారణతోటి ఉంటుంది మనం ఇక్కడ చూడొచ్చు.